అలా చేయడం ఎందుకు?
అట్టి పండు తిడితే కడుపు అవుతుంది అని చాలా మంది.
ఆ, ఆ, అది ఎందుకు అలా?
అంత మోసాలు, అంత డ్రామాలే. ప్రతి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిపించింది నేనే. మన నా పేరు పెట్టుకో గెలిపించుకొని అక్క డబ్బులు వేస్తారు అక్క, నీ కాలు మొక్కుతా అక్క అటు ఇటు అన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఒకరా చెప్పాను, ఏ కేపర్ అంత దొంగ నా కొడుకు చెప్పానా డబ్బులు అరే నాకు సతేక.
కేపాల్ గురించి ఏం చెప్తారు?
అన్న, నేను యేసు ప్రభు గురించి అడుగుతున్నాను, దాని గురించే చెప్పండి. మీరు ఇంకో టాపిక్ ఎత్తద్దండి.
అరే నాకు thank you.
ఇప్పుడు పవన్ కళ్యాణ్
యేసు ప్రభు
ఒకటి వాక్యము ఇప్పుడు రెండో వాక్యం చదువు,
భార్య కూడా క్రిస్టియన్ అంట కదా.
కాదు, ఏ- యేసు యేసు ప్రభు గారి గురించి ఎందుకు అంత దారుణంగా ట్రో- ట్రోల్ చేస్తున్నారు కొంతమంది?
వాక్యం చదువు. యేసు తన యొక్క మార్గములో నిన్ను నడిపించుగాక.
ఆయన ఎంతో మంచి చేశాడు జనాలకి. నేను డైలీ
జనాలు కాదు, భూపతి మంది కాపాడే పుట్టించిన ఆయనే తీసుకెళ్ళి కూడా చెప్పిన.
ఆ, ఓకే అమ్మా.
ఎరా భూకంపం వచ్చింది కదా.
ఆ, ఆ, ఓకే.
మా నాన్న డేసు గారు, మా అమ్మ మల్లమ్మ చనిపోయేవారు యాభై ఏళ్ళు అవుతుంది.
ఆ,
స్వర్గం నువ్వు ఇద్దరు కళ్ళకొచ్చి కూడా నాకు తినిపించారు.
ఓకే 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 ఓకే.
కాళ్ళు వస్తున్నా అంటే ఎంత గొప్ప పుణ్యం చేసుకున్నా సార్ చెప్పినా అర్థం కాదు నాన్న.
ఆ,
ఇంత పెద్ద వాళ్ళు నన్ను ఒంటరి పెట్టారు. మొన్న పండుగ రోజు ఘోరంగా చేశాను నాన్న. పండుగ ఊరి కొంచెం నాలో నేను ఏడ్చాను.
ఆ.
ప్రభు వెంటనే ఫోన్లోకి వచ్చాడు. ఫోన్లోకి వచ్చి ఏమమ్మా జ్యోతమ్మా, నాకు ఇష్టమైన బిడ్డ అమ్మా, నువ్వు ఏడుస్తున్నామ్మా, నీ పండగ కన్నా వెళ్ళలేదని, కానీ నువ్వు నన్ను నమ్ముకున్నావమ్మా, నీకు నీ తోడు నన్ను నీకు తప్ప నేను ఎవరు కనపడను. ఎంత గొప్ప ఆపే ఇంతమంది మున్నా కొడుకులంతా సతాయిస్తున్నారు. ఏనా నాకంటే కొడుకున్నాడు, కొడుకు అయినా ఎసను ఎట్లాగన్నా
ఎస్ ఎస్ బరాబర్ మీరు చెప్పేది కరెక్ట్.
అందరు పలకండి.
ఎస్ అమ్మ.
కాలమూల మునిపేది కూడా ఇప్పించాడు. ఆ ప్రభు రాక తొందరగా ఉంది. ఈ
ఎప్పుడు వస్తాడమ్మా?
ఈ
అది దెంకపోయి
Hello hello one two three.
చనిపోయినప్పుడు బండి మీద
అడిగారు అట్లే.
మా ఆగమ్మా, మళ్ళీ చెప్పు.
అరే నాన్న
ఏ పాలు కావాలి?
ఆ, అమ్మా.
ఆయన నేను చెప్పిన
ముఖం చూడు, ముఖం పైకి చూడు.
ఆ. అరే ఇట్లా చేయరాదురా, పాపం తగిలి పాపాలలో పడిపోతారా నాయన.
ఫోన్ చేసుకుంటే వీళ్ళకి చూసిన ప్రభు
నెంబరు
కాబా హీరో మీరు.
వాడు రాయి తీసుకొని
ఎస్ అమ్మ సూపర్ చెప్పింది.
నేను చంపనీకి ప్లాన్ చేస్తున్నా.
ఆంటీ.